Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి తొలి ఏకాదశి పండుగ విశిష్టత గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామా ఫ్రెండ్స్. తొలి ఏకాదశి ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశిలలో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజున సంవత్సరారంభంగా పరిగణించేవారు. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండుగలలో మబ్బులు ఎక్కువ, లఖనం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై లోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈనాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసముండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని భక్తుల నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర సమయంలో భూమిపై రాత్రి సమయాలు పెరుగుపడుతున్నది. ఓ సూచన, తద్వారా ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతాయి. భవిష్యత్ పురాణాలలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. దానిని ఉద్యాయన ఏకాదశి అంటారు. ఆ తరువాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలలు కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చతుర్మాస దీక్ష చేస్తారు. తాళజంషుడు అనే రాక్షసుడు కుమారుడుగా మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరం నుంచి జనింపచేసిన కన్యనే కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకూరిన రంభను తిర తిరస్కరించాడట. రాస్య దీక్ష చేపట్టేవారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చెయ్యరు. కామ క్రోధాలను విసర్జించేస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఈ రోజున ఖచ్చితంగా పేలాల పిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ ఏకాదశి ప్రజలలో ఉండే చైతన్యానికి ప్రత్యేక. ఏకాదశి అంటే పదకొండు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు క్రేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి వాటన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవుడికి నివేదించాలి, నివేదన చెయ్యాలి. దీని వలన మనిషికి సమాజంగా అలా పడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. పురాణాల నేపథ్యంలో ధర్మము తప్ తప్పని సత్యసంధుడు అయిన రో రాజు మాత్రాత అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. దానితో ప్రజలు పడరాని పాట్లు పడుతుంటే అంగరసుడు సూచనలపై ఈ శయన ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేశాడు. దానితో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. అయితే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళడానికి పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాప్తి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతరసంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఎప్పటి వరకు ఉత్తర దిక్కున ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాలుతాడు. అంటే ఈ రోజు మొదలు దక్షిణ దిక్కులుగా ప్రయాణిస్తాడు. దానిని సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. సాక్షాత్తు భగవంతుడే నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు. ఈ నెలలో ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం వచ్చే అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతనోత్సేజాన్ని సంతరించుకుంటుంది, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. ఇంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు, ఆచారాలు ఏర్పడ్డాయి. ఇందువలన కామ క్రోధాదులను విస్తరించుకోగలుగుతారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. అలా ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. తొలి ఏకాదశి విశిష్టత గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. నేనేదైనా తప్పుగా చెప్పుంటే నన్నైతే క్షమించేయండి. నాకు తెలిసిందేదో నేను చెప్పాను. నేను కూడా పుస్తకం చూసే చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ Chinnam Usha. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ అయితే నమస్కారం.